Welcome to Ashwini T V news.
Cut చేయండి మూడు పీస్.
ఉద్యోగంలో చేరి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పోలీసులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఉమ్మడి కర్నూలు జిల్లాకు చెందిన పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్ పోలీసులు కర్నూలులోని కిసాన్ ఘాటు వద్ద సందడి చేశారు. విధి నిర్వహణలో ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకోవడంతో అందరూ ఒకచోట చేరి వారి జ్ఞాపకాలను పంచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్ సభ్యులు పోలీస్ శాఖలో కీలకమైన విభాగాలలో విధులు నిర్వహించి జిల్లాకు పేరు తెచ్చే విధంగా తమ సేవలు ఉన్నాయని వారు తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కర్నూలు జిల్లాలో నలభై ఏడు పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తే వాటిని మూడు వందల పద్దెనిమిది పోస్టులకు పెంచారని, అందువల్ల వారు కోట్ల విజయభాస్కర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. తమ బ్యాచ్లో నలభై మంది చనిపోయారని, వారి కుటుంబాలకు అండగా ఉన్నామన్నారు. పోలీసు ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు నాగరాజు, కృష్ణారెడ్డి, సుకుమార్, వాసు, శ్రీనివాసులు తెలిపారు.
ఇక్కడికి విచ్చేసిన నా తోటి batchmates nineteen ninety five batch ఈ రోజుకు ముప్పై సంవత్సరాలు కంప్లీట్ పూర్తి చేసుకున్నాము. అందువల్ల ఈ చిన్న కేక్ పార్టీ పెట్టుకున్నాము మేము. ఇక్కడ ఇక్కడ విచ్చేసిన నా సోదరులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. మీకు కూడా, మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మిగతా సర్వీస్ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో గడపాలని మా మిత్రులందరూ కోరుకుంటున్నాను. నమస్తే. నా పేరు Nagaraju.
Nineteen ninety five batch nineteen ninety five batch అని మేము చెప్పుకోవడానికి గర్విస్తున్నాము. ఎందుకంటే మా బ్యాచ్లో అందరూ మంచి కీ పోస్టులో ఉండి మా కర్నూలు జిల్లాకు పోలీసు వాళ్ళకి మంచి సేవలు చేస్తూ ఉన్నారు. అట్లే మా బ్యాచ్లో మా బ్యాచ్ మొత్తము మూడు వందల పద్దెనిమిది మంది ఎన్లిస్ట్మెంట్ అయ్యారు. నలభై మంది ఇప్పటికీ చనిపోయారు. మిగతా వాళ్ళంతా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో స్థిరపడి ఉన్నారు. మాకు ఈ ఉద్యోగం రావడానికి గల కారణము విజయభాస్కర్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు నలభై ఏడు పోస్టులని మొత్తము మూడు వందల పద్దెనిమిది పోస్టులుగా మార్చి మాకందరికీ ఉద్యోగాలు వచ్చేటట్లు చేశారు. కాబట్టి మాకు మేము ఎప్పుడూ అతనికి కృతజ్ఞత భావంతో ఉంటాము.
నైన్టీన్ నైంటీ ఫైవ్ బ్యాచ్ వాళ్ళు మొత్తం ముప్పై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నందుకు శుభ సందర్భంలో ఈ బ్యాచ్ వాళ్ళందరము అరేంజ్ చేసుకున్న కేక్ కటింగ్ కార్యక్రమానికి అందరూ వచ్చారు. అందరూ సంతోషంగా ఉన్నారు. అందరూ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఒకటి నాలుగు తొంభై ఐదులో సెలెక్ట్ అయినాము. మళ్ళీ ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయినందుకు మేమంతా ఆయుర ఆరోగ్యాలతో ఉన్నాము. మా బ్యాచ్మేట్లు కూడా చాలా మంది చనిపోయినారు, వాళ్ళకి సంతాపం ప్రకటించినాము. మిగతా సర్వీస్ కూడా మేము ఆయుర ఆరోగ్యాలతో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాము. మేము ముప్పై సంవత్సరాల సందర్భంగా అందరు కలిసి చేసుకోవాలని ఈ గెట్ టుగెదర్ పెట్టినాము. అందరూ కలిసి చేసుకున్నందుకు అందరూ సంతోషంగా ఉంది. నా పేరు సుకుమార్.
మేము పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్ వాళ్ళు మొత్తం మూడు వందల ఎనిమిది మంది సెలెక్ట్ అయినాము. అప్పుడు ఎస్పీ మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఈ మా జిల్లాలోనే ఫస్ట్ టైం అతిపెద్ద బ్యాచ్ మాది. మా బ్యాచ్లోనే అప్పట్లో విద్యార్థికులు ఎక్కువ. దాంట్లో మా బ్యాచ్లో మొత్తం కీ పోస్టులు కానీ, I key post అంటే విద్యార్థికులు కాబట్టి ఐడబ్ల్యూస్, రైటర్స్, కోర్టు కానిస్టేబుల్స్ ఈ విధంగా ఉన్నారు. దీంట్లో దాదాపు నలభై మంది చనిపోయినారు. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసినామంటేనే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కానీ ఇంకా అందరు ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా మా జిల్లాలో ముందు మా జిల్లాని, మా కర్నూలు ఉమ్మడి జిల్లాని ముందుకు నడిపి మా బ్యాచ్ సహకారంతో, అందరి సహకారంతో, మా బ్యాచ్ మెయిన్ కీ పోస్ట్ కాబట్టి అందరి సహకారంతో విజయవంతంగా నడిపించాలని మా బ్యాచ్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ.
సెలెక్షన్ అయిన తర్వాత ఈ ఈ ముప్పై సంవత్సరాల్లో ఎన్నో ఒడుగుదుడుకులతో, మంచి మంచి కీపోస్టులతో, తర్వాత మంచి మంచి సిసిఎస్లో ఉన్న మా వాసు కానీ, తర్వాత డిఐజీ ఆఫీస్లో ఉన్న కృష్ణారెడ్డి కానీ, తర్వాత సి సిఐడిలో ఉన్న ఆదిత్య కానీ, తర్వాత ఎస్బీలో ఉన్న కాజా కానీ, వీళ్ళంతా మంచి మంచి డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకొస్తున్నారు. మా అంటే ఇంకా మంచిగా పేరు తీసుకొస్తారు. కానీ మాతో పాటు పనిచేసిన కొందరు అనారోగ్య కారణాల వల్ల కూడా చనిపోవడం జరిగింది. వాళ్ళు కూడా మేము ఆత్మ ప్రశాంత ఆత్మ వాళ్ళ శాంతి చేకూర్చాలని మేము కోరుకుంటున్నాము.